హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ సహనానికి ఇది ఒక పరీక్ష, నీ కోరిక తీరకపోవడానికి అసలు కారణం ఇదే, తొందరపాటు నిర్ణయం ఎంత ప్రమాదమో ఒకసారి ఇది విని చూడు అని బాబాగారు అయితే అంటున్నారండి. ఇక బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందిస్తున్నారు. ఈ సందేశం ఎవరైతే పూర్తిగా శ్రద్ధ భక్తితో ఆలకిస్తారో వారి జీవితం ఏ కష్టమనైనా సరే, ఎలాంటి తప్పులు జరుగుతున్నా, ఎలాంటి కర్మఫలాలను అనుభవిస్తున్నా బాబాగారు ఈ రోజుతో దూరం చేస్తారు. నీకున్న అసలు సమస్యను దూరం చేస్తారు. ముఖ్యంగా నీ బాధలకు కారణం తెలుసుకోగలుగుతారు. బాబాగారు ఈరోజు మనం చేసిన తప్పు ఎలా ఉంటాయో, మన కోరికల రూపంలో అవి మన చుట్టూ ఏ విధంగా మాయలా కమ్ముకొని ఉంటాయో ఈరోజు బాబాగారు మన సహనానికి ఒక పరీక్ష పెడుతున్నారు. మరి బాబాగారు ఆంతర్యం ఏంటో ఈ చిన్న కథని మనం పూర్తిగా వినగలిగితేనే బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. శ్రీనివాసపురం అనే ఒక గ్రామంలో రామ, భీమ అనే ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. ప్రతిరోజు కూలి పని చేసుకుని తమ జీవితాలకు గడుపుతూ ఉండేవారు. ఇలా ప్రతిరోజు కూలి పని చేసుకుని సాయంత్రం తిరిగేసరికి ఆ ఊరి చివరన ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద కూర్చొని కొద్దిసేపు కాలక్షేపం చేసి తిరిగి ఇంటికి వెళ్ళేవారు. ఆ రోజు కూడా అలాగే అరుగు మీద కూర్చున్నారు. అక్కడికి ఇద్దరు బిచ్చగాళ్ళు వస్తారు. ఒరేయ్, ముందు ఈ కట్లు ఇప్పు, ఇలా నటించడం చాలా కష్టం రా అని అనగానే మరొక అతను ముందు అతడి కట్లిప్పి ఇలా అంటాడు, ఒరేయ్, ఆ సంచిలో ఉన్న చిల్లర కూడా కింద పోయి లెక్క పెడదామంటాడు. తన కాలు విరిగినట్టు కట్టుకున్న కట్టు ఇప్పుతూ వాడిద్దరిని చూసిన రామ భీమ ఆశ్చర్యపోతారు. నా దగ్గర కంటే నీ దగ్గర చిల్లర బాగా ఎక్కువగా కనబడుతుందిరా ఒకతను అలా అనేసరికి మరొక వ్యక్తి ఇలా అంటాడు, కాలు విరిగిన వాడి కంటే చెయ్యి విరిగిన వాడు ఏదో ఒకలాగా పనిచేసుకుంటాడు. కాలు విరిగిన వాడి బ్రతుకు మరీ కష్టం కదా, అందుకే నాకు కొంచెం చిల్లర ఎక్కువగా వచ్చినట్టుంది. కానీ జనాలు బాగా దారుణంగా తయారయ్యారా, కనీసం ఒక్కరైనా అయ్యో పాపమని బంగారు నాణ్యం దానం చేసిన వారే లేరు. అందరూ ఈ చిల్లర వేస్తున్నారు, అది కూడా పది మందిలో ఒక్కరు వేస్తున్నారు. అంతేరా, న్యాయానికి రోజులు కావు ఇవి, అన్యాయంగా దోచుకోవాలి. నిజమేరా, మనం కూడా న్యాయంగా అడుక్కోవడం మానేసి అన్యాయంగా అడుక్కోవడం మొదలుపెట్టాం కదా అని వాళ్ళిద్దరు మాట్లాడుకొని వచ్చిన చిల్లరను లెక్క పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. వారిని చూసి ఆశ్చర్యపోయి రాముడు భీముడు ఇలా మాట్లాడుకుంటారు, చూసారా వాళ్ళిద్దరు చేస్తున్నది అన్యాయం, మళ్ళీ వాళ్ళు న్యాయం గురించి మాట్లాడుకుంటున్నారు, చిత్రం కదూ. ఇప్పుడు భీమా ఇలా అంటాడు, వాళ్ళిద్దరూ అన్యాయం చేస్తున్నారా, ఏమిటది, వాళ్ళకి కాళ్ళు చేతులు శుభ్రంగా ఉన్నాయి కదా, ఒకరు చేయలేని వాడు మరొకరు కాలు లేని వాడిలాగా జనాలను మోసం చేస్తూ అలా అడుక్కోవడం అన్యాయమే కదరా. మరి ఇందులో అన్యాయం ఏముంది? డబ్బు సంపాదించడానికి వారికి తోచిన మార్గంలో వాళ్ళు సంపాదిస్తున్నారు అని భీమా అంటాడు. ఇక్కడ అన్యాయం అన్న మాటకి తావే లేదు. అంటే వాడు వికలాంగుల్లాగానే వంటి జీవించి జనాలను మోసం చేయడం అన్యాయం కాదని నీ ఉద్దేశం. నా ఉద్దేశంలో అది అన్యాయం కాదు. ఒకవేళ నీ ఉద్దేశంలో అన్యాయమైనా సరే ఈరోజు అలాగే బతకాలని నేను అంటాను అని భీమా మోసం చేసి బ్రతకడం వల్ల ఈరోజు వాళ్ళు సంతోషంగా ఉండవచ్చు. కానీ ఏ రోజైనా అది వారిని కష్టాల పాలు చేస్తుంది అని రామ అంటాడు. ఇప్పుడు భీమా ఇలా అంటాడు, ఒరేయ్ అన్యాయము మోసమని నిజాయితీ ఇలాంటి మాటలు నా దగ్గరకు మాట్లాడకురా. ఈ రోజుల్లో నీ నీతి నిజాయితీగా ఎవర్రా బ్రతికేది చెప్పు. ఒకవేళ అలా బ్రతికిన వాడు ఎందుకు పనికి రాకుండా ఉంటాడు నీలాగా. ఎవరి సంగతో ఎందుకురా, మన ఇద్దరి సంగతి చెప్తాను. నువ్వు నిజాయితీకి నిజాయితీ అని మొదటి నుంచి సాయంత్రం దాకా పనిచేసి అది నువ్వే చేసుకుంటున్నావు. నేను నా పై వాళ్ళు ఉన్నప్పుడు పని చేస్తాను, వాళ్ళు లేనప్పుడు పక్క వాళ్ళతో కబుర్లు చెప్పి కాలక్షేపం చేస్తాను. నేను కూడా అదే పని చేసుకుంటున్నాను. మరి రామ అంటాడు, నేను కూడా దాని గురించే చెప్తున్నాను. ఈ విషయం పై వాళ్లకు తెలియనన్ని రోజులు నువ్వు బాగానే ఉంటుంది. తెలిసిన రోజు నీ భవిష్యత్ ఏమిటి? అందుకే నీతి నిజాయితీగా ఉండాలి అంటున్నాను. వాళ్ళిద్దరూ వాళ్ళ చెట్టు మీద వాలించుకుంటూ ఉండగా ఆ చెట్టు ప్రక్కనే ధనలక్ష్మి ధైర్యలక్ష్మి అప్పటి వరకు వీళ్ళ బాధలు విని ఇలా అనుకుంటూ ఉంటారు. ఆ రామ నిజాయితీ గురించి అంతలా చెప్తున్నాడు, నిజంగా మంచివాడేనా? మరి ఏదో కాలక్షేపానికి బాధలు ఆడుకుంటున్నారు. నువ్వు వాళ్ళ మాటలు వింటున్నావా లేదా? నాకెందుకో అతను మంచివాడే అనిపిస్తుంది. కానీ ధనలక్ష్మి అతని మాటలో నిజాయితీ కనిపిస్తుంది. నిజానికి ప్రతి మనిషి స్వతహాగా మంచివాడే. సందర్భం, అవసరం, పరిస్థితులు వారిని అలా మారుస్తాయి. ఎదురైన సమస్యలను బట్టి మనుషుల్లోని గుణాలు బయటపడతాయి. ఎటువంటి సమస్య ఎదురైనా నిజాయితీగా ఉంటాడు చూడు, వాడే అసలైన మనిషి అని. అటువంటి వాడు చాలా తక్కువగా ఉంటారు. వారిని మనుషులు ఆదర్శంగా తీసుకుంటారు, కానీ వారిలాగా ప్రవర్తించరు. ఇక్కడ రామ బయటికి చెప్పడం లేదు, భీమా చెప్తున్నాడు. అంతే వాళ్ళ మధ్య తేడా. అప్పుడు దరిద్రలక్ష్మి నాకెందుకో నాకు ఆదర్శమూర్తి అనిపిస్తుంది. మనకి కూడా కాలక్షేపంగా ఉంటుంది. అతడికి ఒక పరీక్ష పెడదామా అని ధనలక్ష్మి సరే అతనికి ఏ పరీక్ష పెట్టుకో, నేనే గెలుస్తాను అని ధనలక్ష్మి దరిద్రలక్ష్మితో అంటుంది. ఇంకొక ముసలావిడ కూడా మరి నడవలేక నడుస్తూ జపిస్తూ ఆ చెట్టు వద్దకు వెళ్తుంది. బాబు, నీలో ఎవరైనా సహాయం చేస్తారా? ఏమిటో చెప్పవ్వా, చేస్తాను. మన రాజధాని నగరంలో రఘువర్మ అనే ధనికుడు ఉన్నాడు. ఆయన పుత్రికి కంటి చీసు సమస్య వచ్చింది. నా దగ్గర ఈ మందులు ఇస్తే ఆమెకు చూపు బాగా కనబడుతుంది. కాబట్టి ఈ మందు అక్కడ చేర్చాలి. ఇప్పుడు అంత దూరం వెళ్ళే వాళ్ళు ఓపిక నాకు లేదు. ఎంత ఎవరైనా సరే ఇచ్చి వస్తారా అని అడుగుతుంది. అవ్వా, తినటందుకే వచ్చింది, అంత దూరం వెళ్ళాము అనుకుంటే కేవలం ఆమె కంటి చూపు కోసమేనా లేక ముందు చూపు ఏమైనా ఉందా అని భీమ అడుగుతాడు. అప్పుడు అవ్వ ఇలా అంటుంది, ఎవరికి చేదు నాయన, ఈ మందు ఎవరికి ఇస్తే ఆ గౌరవం నాకు ఇచ్చిన బంగారు వరహాలు ఇచ్చి అవి తీసుకొని జాగ్రత్తగా రండి. అప్పుడు భీమ ఇలా అంటాడు, వంద వరహాలే వేరే డబ్బులు ఏం చేసుకుంటావా, అందులో నీకు కొంచెం పాల్లాగా ఇస్తున్నారులే, మళ్ళీ నెట్టిపో నాయన. మీ దగ్గర మందు ఉంది, వాళ్ళకి అవసరం ఉంది. ఏం అవసరం? అక్కడికి చేసేవారుగా నేరుగా మా అవసరం మీ ఇద్దరికి చాలా అవసరం ఉంది కాబట్టి అవన్నీ వరహాలలో యాభై వరహాలు బాగా ఇస్తావా అని చెప్పు వెళ్తాం వీళ్ళకి. భీమా అప్ప, నేను రావడానికి ఒక రోజు పడుతుంది నాయన, నీకు ఒక రోజు కూలి ఇస్తే సరిపోతుంది, కానీ నా కోసం పెడుతున్నారు కాబట్టి కొంచెం ఎక్కువ ఇస్తాము, చెరు ఐదు వరహాలు ఇస్తాము, మేము చేసిన దానికి ఇది చాలా ఎక్కువ. అప్పుడు రామయ్య ఇలా అంటాడు, సరేలే అవ్వా, మీరు వెళ్ళి వస్తాను, మా వల్ల ఒక మంచికి చూపు వస్తుంది అంటే సంతోషమే. రామతో బీవాలతో ఇలా వాగగలుగుతారు. ఇదిగో అవ్వ, కాటికి కాళ్ళు కాళ్ళు చాపుకొని కూర్చున్న దాన్ని నీకెందుకు డబ్బు మీద అంత ఆశ? నువ్వు మా సహాయం కోరావు అంటే నీకు సంబంధించిన వారు కూడా గెలవనీయుడా, ఈ చేసుకుంటావు ఈ సొమ్మునంతా అమర్యాదగా లక్షక నిర్లక్ష్యంగా అని భీమా అనేసరికి రాము కల్పించుకొని ఇలా అంటాడు, పోనీ లేరా, న్యాయంగా మాట్లాడింది అనుకుంటే ఎక్కువ వస్తుంది, అంతేకాకుండా సాయం చేశాను అన్న తృప్తి కూడా ఉంటుంది. చెట్టు ప్రకటన ధనలక్ష్మి ఇదంతా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. భీమ ఆ అనుభూతి తీసుకొని రాజధాని నగరంలోకి చేరుకుంటాడు. రవివర్మ ఇంటి వెతుక్కుంటూ వెళ్తారు. మహిళ, మేము శ్రీనివాసపురం నుంచి వస్తున్నాము. ఒక పెద్ద ఆవిడ ఇక్కడ దాకా రాలేక ఈ మందు మాతో పంపించింది. మీ కూతురికి కంటి చూపు సమస్య ఉంది కదా. ఆమె రఘువర్మ ఇలా అంటాడు, అవును, మందు తెచ్చిన వారికి వంద బంగారు నాణాలు ఇస్తాను అని దండోరా వేయించాడు. రఘువర్మ వెంటనే ఆ మందు తీసుకుని తన కూతురికి కాటుకలాగా పెడతాడు. ఆ మందు రాసిన కొద్దిసేపటికే ఆమెకి కంటి చూపు బాగుపడుతుంది. అందరూ ఎంతగానో సంతోషిస్తారు. అప్పుడు రఘువర్మ రామ భీమాకి పట్టుబట్టి పెట్టి కడుపు నిండా భోజనం పెట్టి వారికి వంద వరహాలు ఇచ్చి పంపించేస్తాడు. వారు ఇద్దరు ఆ డబ్బు తీసుకొని తిరుగు ప్రయాణం అవుతారు. ఒరే రామా, మన జీవితంలో స్థిరపడిపోయి ఒక మంచి సలహా ఉంది, చెప్పనా? నువ్వు చేస్తానంటే నేను చెప్తాను. ఏమిటో చెప్పు, చేయాలా వద్దా తర్వాత ఆలోచిస్తాను అని అంటాడు రామ. మరి ఆ ముసలావిడికి మనం ఎవరో తెలియదు, ఎక్కడ ఉంటామో కూడా తెలియదు. డబ్బు మీద ఆసక్తితో మనల్ని ఈ పనికి పంపించింది. కానీ మనం ఆ ముసలావిడికి కనబడకుండా ఈ డబ్బును దాచుకొని చెరో యాభై వేల వరహాలు తీసుకోండి ఊరు వదిలి వెళ్ళిపోదాం. ఏదైనా ఊరికి వెళ్ళి దర్జాగా బ్రతుకుదాం. ఏమంటావ్? ఇదే నా ఉపాయం. ఏడ్చినట్టుంది. పాపం ఆ అవ్వ మనల్ని నమ్మి పంపితే ఆ అవ్వని ఇలా మోసం చేయటం. నేను నీకు ముందే చెప్పాను. చెడు ఆలోచనలు ఎప్పుడు శుభాన్ని ఇవ్వవు. ఆ అవ్వ మనల్ని వెతికి పట్టుకొని కావచ్చు. మోసం చేశాము అంటే మనం అంతరాత్మ మాత్రమే వెంటాడుతూ ఉంటుంది కదా. దానికి ఏం చెప్తాను సమాధానం? అప్పుడు భీమా ఇలా అంటాడు. నువ్వెక్కడ దొరికావురా బాబు నాకు? అర్ధరాత్మ ప్రేతాత్మ అంటూ కబుర్లు చెప్తావు. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తానంటే సోమవారం రోజు వద్దు, మంగళవారం వద్దు అన్నట్టు నీలాంటి వెనకటి కనిపించని నీతి నిజాయితీని పట్టుకొని వేలాడుతున్నావు ఏంట్రా? అప్పుడు రామ ఇలా అంటాడు. కంటికి కనిపించదు కదా అని ఊపిరి పీల్చడం ఆపేవు కదా. ఒక మనిషి బ్రతకడానికి ఊపిరి ఎంత అవసరమో సమాజం బాగుపడడానికి నీతి నిజాయితీ కూడా అంతే అవసరం. అలా ఇద్దరు తాను కొంత దూరం ప్రయాణం చేసి మళ్ళీ చెట్టు వద్దకు వస్తారు. అప్పటికి సాయంత్రం అవుతుంది. వీళ్లకు మందు ఇచ్చిన పెద్ద ఆవిడ కూడా ఎక్కడ కనిపించదు. భీమా ఇలా అంటాడు. ఇవి కాస్త సమయంలో కొత్త రకం మందు తయారు చేయడానికి వెళ్ళిందా ఏంటి అని అంటాడు. ఆవిడ కోసం వస్తుంది లేరా, నీ కాస్ట్యూమ్ చూద్దామని అంటారు. ఆ పెద్ద ఆవిడ కోసం బాగా పొద్దుపోయే వరకు ఎదురు చూస్తూ ఉంటారు. వీరిద్దరి గురించి అన్ని చెట్టు ప్రక్కన కూర్చుని ధనలక్ష్మి దరిద్రలక్ష్మి గమనిస్తూ ఉంటారు. అర్ధరాత్రి కావస్తుంది కానీ ముసలావిడ ఇంకా ఆవలేదు. ఒరేయ్ నా మాట విను, ఆ ముసలావిడ ఎలాగూ రాదు. ముద్దరు చెరో యాభై వరహాలు తీసుకొని పంచుకొని వెళ్దాం. నువ్వు ఎన్నైనా చెప్పురా, ఆ పనికి మేము ఒప్పుకోము. నీకు నిద్రొస్తే వెళ్ళి పడుకో, నేను మాత్రం ఇక్కడే ఉంటాను. అవ్వ డబ్బులు రాముకిచ్చేసి తమ్ముడు ఇక్కడి నుండి కదలడు అని అంటాడు. అప్పుడు భీమా సరేరా అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇంటికి వెళ్తాను. ఒరేయ్ ఆ ముసలావిడ దగ్గరకు రా మన దగ్గరకు రావాల్సిన ఐదు వరహాలు వసూలు వసూలు చేయి, పొద్దున్నే వచ్చి నేను చేసుకుంటాను. భీమా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక రామ చాలాసేపు ఆ ముసలావిడ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అతనికి మెల్లగా నిద్ర ఆవహిస్తుంది. రామ చెట్టు క్రిందనే డాబా, డబ్బులుంటే పట్టుకొని నిద్రపోతాను. చెట్టు మీద పక్షులు అరవటంతో రామకు మెలకువ వస్తుంది. టక టక నవ్వు నా డబ్బు మూట ఏమైంది? ఇప్పుడు ఆ అవ్వ వచ్చి అడిగితే నేనేం చెప్పను? ఇదెక్కడి అన్యాయంరా భగవంతుడా, నాకేం తెలి ఈ పరీక్ష అని పెద్దగా అరుస్తూ ఉంటారు. అప్పుడే ఆ చెట్టు వద్దకు కట్లు కట్టుకుంటున్న బిచ్చగాళ్ళిద్దరూ అతన్ని చూస్తారు. అప్పుడు రామ్మ కూడా వాడు సంవత్సరాలు నిజం చెప్పండి. మీకు దండం పెడతాను, నా డబ్బులు నాకు ఇచ్చేయండిరా. అయ్యో, మేము అడుక్కు తినే వాళ్ళమే కానీ దొంగతనం చేసే వాళ్ళం కాదు. నీ కంటికి మేము దొంగల్లాగా కనిపిస్తున్నామా? పొద్దు పొద్దున్నే భలే తగిలారయ్యా మీరు. ఓరి, మీ గురించి నాకు బాగా తెలుసు. మీకు ఏ సమస్య లేకపోయినా కాలు విరిగినట్టు చేయి విరిగినట్టు నాటకం ఆడి డబ్బులు ఆడుకుంటున్నారు. మీ ఖచ్చితంగా మీరే ఆ మూట తీసుకొని ఉంటారు. ఏంటి బెదిరిస్తున్నారు? నీ డబ్బులు మేము తీసుకోలేదంటే వినరే అని మాట మాట పెరిగి వాళ్ళ మధ్య గొడవ అవుతుంది. అలా బిచ్చగాళ్ళిద్దరూ రామను బాగా కొట్టి అక్కడికి ఎవరైనా వస్తే సమస్య అవుతుందని పారిపోతారు. రామ ఏడుస్తూ అక్కడ కూర్చొని ఉండిపోతాడు. అంతవరకు చెట్టు ప్రక్కనే ఉన్న దరిద్ర లక్ష్మి మళ్ళీ ఆ ముసలామె వేషంలో రామ ముందుకు వస్తుంది. ఏమైంది నాయన, ఎందుకలా దిగులుగా కూర్చున్నావు? ఏ ఏమిటి నీ సమస్య? వచ్చావా అవ్వా, నీకోసమే చూస్తున్నాను. మేము ఆ అంధునిచ్చి డబ్బులు తీసుకొని నీ సాయంత్రమే ఇక్కడికి వచ్చాము. అప్పుడే నువ్వు ఆ డబ్బులు తీసుకొని వెళ్ళుంటే ఇప్పుడు మనకి సమస్య ఉండేది కాదు కదా. నిన్ను చూస్తుంటే నాకు రావాల్సిన వందహాలు కాచేసి ఎనిమిదో కథ చెప్పేలా ఉన్నావే. అక్షరాల నీ గురించి చెప్పింది నిజమవ్వా. కానీ అది కథ కాదు. మీకోసమే ఎదురు చూస్తూ ఇక్కడే పడుకొని నిద్రపోయాను. తెల్లవారేసరికి డబ్బులు లేవు అని రామ బాధగా చెప్తాడు. ఆ ఊరినా అంటుంది. అయినా డబ్బులకు కారణం చేయా ఈ చెట్టు మీద అంటూ ఇలాగే మనతో తీసుకెళ్ళయ్యా అక్కడ పని ఒప్పచెప్తే అని ఇంతవరకు మోసం చేస్తారా? అవ్వా, నేను మోసం చేసే ఉద్దేశం నాకు లేదు. నేను చెప్పిందంతా కూడా నిజమే. కానీ సొమ్ము నా చేతిలో ఉండగా పోయింది విరిగిపోతారండి. దాని పూర్తి బాధ్యత నాదే. ఖచ్చితంగా నీ వంద హరాలు నీ తిరిగి ఇచ్చేస్తాను. కాస్త సమయం ఇచ్చండి. ఇల్లు పొలం తాకట్టు పెట్టి మీ డబ్బు మీకు త్వరగిచ్చేస్తాను. రేపు ఉదయమే ఇక్కడ కలుసుకుందాం అంటాడు రామ. రామ అవ్వ ఒప్పుకుంటుంది. రామ వెంటనే అక్కడి నుండి ఇంటికి వెళ్ళి తన మిత్రుడి కోసం వెతికాడు. అతను కనిపించడు. తను అనుకున్నట్టే తన భార్యను ఒప్పించి ఈ మూడు పొలము తాకట్టు పెట్టి ఒక డెబ్బై వరహాలు పోగు చేస్తాడు. అవి తీసుకొని రెండు రోజులు పూర్తిగానే రెండు వద్దకు చెట్టు దగ్గరకు వస్తాడు. అక్కడక్కడ నిద్ర వాంతు వేసుకోవడంతో నన్ను క్షమించండి, నేను ఎంత ప్రయత్నం చేసినా డెబ్బై వరహాలకు మించి ఇస్తుంది అది అది అంటాడు. ఈటైనంత త్వరగా మీకు తిరిగి ఇచ్చేస్తాను, చా నమ్మండి అని ప్రార్థించాడు. ఇంతకాలం మిత్రుడు ఎక్కడికి వెళ్ళాడు?
అని ఐదు వరహాలు ఇస్తానన్నాను కదా, అవి తీసుకోవడానికి అతను రాలేదే అని అడుగుతుంది అవ్వ. అతను ఉదయాన్నే పనిలోకి వెళ్ళిపోయి ఉంటాడు, అందుకే రాయలే, సంతోషం రా అని ఏదో ఒకటి సర్ది చెప్తాను. ఇంతలో భీమవరం ఒంటి నిండా దెబ్బలతో ఉంటూ వచ్చి చెట్టు వద్ద కూర, రామా నన్ను క్షమిస్తూ, నువ్వే పడుతున్నా నీ దగ్గర నుంచి డబ్బు నేనే కాజేశాను, అవి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నాను. ఆ డబ్బు మూటను ఏదో ఒక మాయని ఆ మూట రాత్రి అంతా పిల్లి నా మూచపడింది. డబ్బు మూట మనకు కుదిరే ఆ అవ్వకే ఇచ్చేద్దాం. అవ్వ ఏదో మాయ చేశావు, దయచేసి నువ్వు నీ డబ్బులు నువ్వు తీసుకో. ఆ డబ్బులు తీసుకొని ఆ ముసలావిడకి ఇచ్చేస్తాడు. వాళ్ళకు రావాల్సినది పది వరహాలు తీసుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత దరిద్ర దేవత చెట్టు దగ్గర కూర్చొని ఉన్న ధనలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, నువ్వే గెలిచావు. రామ నిజంగా ఆదర్శమూర్తి. ఇచ్చిన మాట కోసం తన ఆస్తులను కూడా పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు ధనలక్ష్మి అలా అంటుంది, సంతోషంగా ఉన్న అతన్ని కాలక్షేపం కోసం ఇబ్బంది పెట్టావు. అంతటి ఆదర్శమూర్తికి మన పరీక్షలో నెగ్గినందుకు బహుమానంగా ఏమైనా ఇవ్వాలి అంటూ ధనలక్ష్మి కరుణించి అతని ధర్మబద్ధమైన నడవడిక నచ్చి ఒక వరం ఇస్తుంది. కొన్ని రోజుల తర్వాత రామ తన మిగిలిన పొలం దున్నుతూ ఉండగా అతడికి రెండు లంకె బిందెలు దొరుకుతాయి. ఆ డబ్బుతో అతను గొప్ప ధనవంతుడు అవుతాడు. ఆలోచనలు మంచివైతే అంతా మంచే జరుగుతుంది. చెడు ఆలోచనలు కలిగిన భీమాను కూలి పనుల్లో కూడా అక్కడి నుండి తొలగిస్తారు. అప్పటి నుంచి అతను బిచ్చగాడిలాగా మారి ఇతన్ని ఎవరు నమ్మక పడుకొని తినే పరిస్థితిని తెచ్చుకుంటాడు. దీన్ని బట్టి బాబా గారు మనకు చెప్పినది ఏమిటి అంటే, మన సహనానికి ఆ భగవంతుడు పెట్టే పరీక్ష. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని ఎదిరించి పోరాడాలే కానీ భయపడి తప్పుడు నిర్ణయాలు తీసుకొని తప్పుడు ఆలోచనలు చేసి తప్పుడు దారిలో నడవకూడదు. తొందరపడి నిర్ణయాలు తీసుకొని తొందరపాటు వల్ల మనం చేసే తప్పులు ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది అని భగవంతుడి ఈరోజు మన కోసం సాయినాథుడు అందించిన గొప్ప సందేశం అండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళు శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలి. ఓం సాయిరాం. ఓం సాయిరాం.